राम राम, म तमार रामचंद्र नायक। तमेन तो सेन मालम छ, ए कालप्रमे दस पंद्रह दाड़ेती से देख रे छा, यूट्यूब मा, चैनल मा, पेपर मा से देख रे छा। तेलंगाना मा छ गोर बंजारोन, बंजारा, लंबाडी, सुगालीन एसटी जाबिता माती काढनाकेणु केताणीन ई सोईलेनी सोयम बाबूराव, తెలివిలేని తెల్లం వెంకట్రావు आपण काढनाकेणु केताणीन हाईकोर्टेमा, తర్వాత ఢిల్లీ సుప్రీంకోర్టేमा भी एक पिटिशन घालमेले छ। कसन घालमेले छ पिटिशन कतो, ए बंजारा, सुगाली, लंबाडी ए राष्ट्रमाळ काव, ఇతర రాష్ట్రమల్తి వలస ఆమెలచ, దేశవాళ కావ, దుసరా దేశమల్తి ఆమెలచ. కాబట్టి ఇందన ఎస్టీ జాబితా మంది కారణకేణు అసలైన గిరిజనుల హంస ఈ బంజారాలు బాగా బలిసిన వాళ్ళు సార్. ఇందన ప్రభుత్వ ఉద్యోగాలు కానీ, రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ ప్రభుత్వ సంక్షేమాలు కుణిసిబి ఉందని జాననీకతాణిన్ ఆదన సుప్రీంకోర్టేమా కేసు హామీలచ. కాబట్టి సుప్రీంకోర్టేమా కేసు చాలరీచ. పచ కతరాయికో ఆద్మీ ఆదన రాష్ట్ర వ్యాప్తముగా గొండున, చెంచున, కొయ్యన, ఎరకులాల సేన్బి రకాడతాణి ఉందని సంక్షేమ కార్యక్రమాలు ఆణు, గోరిని నైదేణు, అసలు గోరుని ఎస్టీ జాబితా కారణాన్ని ఓసీమాకో బీసీమాకో చేర్చును కదాణి అది పెద్ద ఎత్తున ఓ నిరసన గవర్నమెంట్ అని తెలియకరిసరచ. కాబట్టి आज आप తెలంగాణ రాష్ట్రం చదువుకోండి, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఎంపీలు, ఇతర నాయకులు, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్, లంబాడి పోరాటాల హక్కుల సమితి, ముఖ్యంగా తెలంగాణ సేవాలాల్ సేన రాష్ట్ర కమిటీ పిలుపుందినిచ. చదువుకోండి మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా, బాచుపల్లి, nizampet రాష్ట్రమే చదువుకోండి, హైదరాబాద్ పరిసరాల ప్రాంతాలు చదువుకోండి ప్రతి గోర్ బంజారా సవార పెద్ద ఎత్తున ధర్నా కర్రీచ. మజే आपण గొండు జాతిన చమకాతాణి ఏ కాయ పిటిషన్ హామీ పిటిషన్ బార్ కాణు આપણે ఎస్టీ జాబితా రకాణు తాణి కేంద్ర ప్రభుత్వమైన రాష్ట్ర ప్రభుత్వమైన స్పష్టమైన హామీ లేతాణి ఓ కరదగొండ పిటిషన్ హోట విరమిష్లుకి తాణిన్ గోర్ బంజారా స్వారీ కిరణుకి తాణిన్ ఉద్యోగ కనేబి పిటిషన్ హైకోర్టు నిఘలజు आज సేవాలాల్ సేన పిలుపుని దినిచు. కాబట్టి తమ చదువుకోండి గోర్ మన్క్యా కత్తి సుధం గోర్ మన్క్యా आपण నీ ఆతోయ్ आपण బేవటాన హక్కులు ఆణు, आपण బేవటాన సంక్షేమ కార్యక్రమ సంక్షేమ కార్యక్రమాలు ఆణు, ఉద్యోగాలు మళ్ళను, ప్రతి కార్యక్రమాలు ప్రభుత్వ సంక్షేమాలు ఆనుకనుకతో పెద్ద ఎత్తున సవార్ తమసే కత్క చదువుకొని తరలి ఆనుకతాణి ఏక్ పుటన్ మధ్యలో ఆంగేర్ భవిష్యత్తును దేకో. एक दाड़ो कुली दगड़ जाए तो सवार काई खामा तो आलोचना कोनी, एक दाड़ भूखे तो सवार आपण बेटा చదువుకోండి పోత్ పోతి మొత్తం भी కొన్ని వందల సంవత్సరాలు आपण కార్యక్రమం కొనసాగజూ రేణుక దాని తమని వినతి కరవచ్చు. తమసే తప్పకుండా సవార శుక్రవారం పంతొమ్మిదో తారీఖు నాడు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మాత్రమే ప్రోగ్రాం ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ప్రతి బంజారా నాయకులు రావాలని చెప్పి సేన్ రామ్ రామ్ వినతి కరవచ్చు. జై సేవాలాల్, జై బంజారా.